హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకునే వీడియో అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మా అమ్మ ఇది బట్టలు కూడా తెచ్చేసింది అనమాట. అసలు వాన పడుతుంది కదా, కొన్ని బట్టలు కూడా తెచ్చేసింది నాకు ఉతకమని. అక్కడ పెట్టేసింది, రాసుకుంటా ఉంది. అదిగోండి వచ్చింది, రాసుకుంటా ఉంది. ఈరోజు వచ్చేసి మా అమ్మాయి వచ్చింది కదా, మా అమ్మాయికి ఈరోజు చాలా ఇష్టం అనమాట biryani, చికెన్ biryani చేస్తున్నా. మా అమ్మాయికి ఇష్టమైంది ఈరోజు, అందరూ సండే. ఓకే అండి, vlog కంటిన్యూ చేస్తా చూస్తున్నాను రండి. బియ్యం అయితే చికెన్ అయితే కడిగి పెట్టేసిన మంచిగా. చికెన్ అయితే నీట్గా, వాటర్ అయితే బాగా వంపేస్తా. డోర్ తినాను. బియ్యం అయితే కడిగి పెట్టేసిన మంచిగా. కిలో బాస్మతి రైస్, ఒక పావు కిలో మామూలు బియ్యం అనమాట. మొత్తం అయ్యే బియ్యం అయితే తినబుద్ధి కాదని biryani చేసే వాళ్ళే చెప్పారనమాట. మా వారి దగ్గర కనుక్కున్నారు, ఉత్త అయ్యే కాక తినబుద్ధి కాదని. అందుకని కిలో బాస్మతికి పావు కిలో మామూలు బియ్యం, మన ఇంట్లో వాడుకునే బియ్యం, కూపన్ బియ్యం కాదు, మామూలు వండుకునే బియ్యం అనమాట. ఏమండి పెరుగు ఒకటే అప్పుడే వేయను నేను, దీని ప్రాసెస్ వేరే ఉంది చూపిస్తా. డైరెక్ట్గా చికెన్లో పెరుగు వేయను నేను, నేను చేసే ప్రాసెస్ వేరే ఉంటుంది. ఇది సరిపోద్ది నాకు తెలిసి, ఎందుకంటే ఇది కొద్దిగా కర్రీకి తీస్తాను మళ్ళా. ఇప్పుడంతా హడావిడి, చాలా లేట్ అయిందనమాట, ఆకలేస్తుందంట అందరికీ. దాంట్లోకి వచ్చేసి మసాలాలు నేను పోతే అటు తినానా, ఒకటే దగ్గర పట్టుకొని చూపిస్తా ఎందుకు. దాంట్లో వచ్చేసి కారం
ఓయమ్మ.
5 స్పూన్లు అయితే వేసిన కారం, పసుపు, సాల్ట్ సరిపడా, అన్నిటికీ సరిపడా వేస్తున్నా. ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ అయితే వేసిన. అదే సాల్ట్, కారం
ఉప్పు, కారం, పసుపు.
వేసిన, ధనియాల పొడి చాలండి.
అర్థమైందా?
మరి మసాలా ఎక్కువైనా కూడా తినబుద్ధి కాదు. అయితే biryani మసాలా కంపల్సరీ అనమాట. biryani మసాలా కంపల్సరీ, ఇది ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే కొంచెం పులుపు దాని తగ్గుతుంది అనమాట, అది బాగుంటుంది టేస్ట్.
అది కూడా అట్లానే ఉంది.
అదే అట్లానే ఉంటుంది కొంచెం. ఇది కొద్ది కూరలు వేద్దామా.
చాలు ఉండని.
ఇది ఎంత నాన్న ప్యాకెట్?
10 biryani ఆకే ఉంది మొత్తం. అలా
10 రూపాయలకు మరి ఏమొస్తుంది నాన్న? అయితే
100 రూపాయలది ఒకటి ఉండింది, అలా అన్నీ వచ్చినాయి.
నువ్వు కత్తితో కట్ చేద్దాం. 10 రూపాయలు దాంట్లో ఏముంటాయి? ఇవే ఉంటాయి. మంచి స్మెల్, ఆకేసుకుంటేనే స్మెల్ నాన్న.
చాలే. ఏంటి బాబు అన్నీ?
ఇవన్నీ biryani కి సంబంధించినవి, ఇంకా అందరికీ తెలిసిందే లేని నేను సపరేట్గా చెప్పట్లేదు. ఇవన్నీ biryani కి సంబంధించినవి. biryani మసాలా అన్నీ తీసేస్తున్నా. ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియనంటూ ఇప్పుడు ఎవరికి ఏం లేదు, అన్నీ తెలుసు అందరికీ. మొత్తం మన ఇంట్లో ఇవి అసలు ఆల్రెడీ మన ఇంట్లోనే ఉంటాయి లేండి. కాకపోతే అసలుకి ఆకు లేదు, ఆకు కోసం తెప్పించిన నేను, ఆకు లేదు మెయిన్. నా ప్రాసెస్ ఇట్లా అనమాట. నేను ఫస్ట్ దాంట్లో వేసాను అనమాట. నేనేం చేస్తానంటే పెరుగులో ఇవన్నీ కలిపేసుకొని దీని టేస్ట్ చూసి అప్పుడు కలుపుకుంటా చికెన్ ఇందులో. అయితే ఒక్కటి అల్లం పేస్ట్ ఒక్కటే వేయను, మిగతా మసాలాలన్నీ వేస్తా. అల్లం పేస్ట్ ఒక్కటే ఇందులో వేయను నేను. ఇప్పుడు నేను ఉప్పు చూస్తా. మనం దాంట్లో డైరెక్ట్గా వేస్తే నోట్లో పెట్టుకోబుద్ది కాదు, అందుకని నేను ఇట్లా చేస్తా. అన్నీ సరిపోయినాయి. కారం కొంచెం ఉప్పు ఏమి తక్కువ అయితే అవ్వచ్చు, అన్నం వేస్తాం కాబట్టి సరిపోద్ది. ఇప్పుడు వేసేస్తా అన్నీ నేను. మా వారికి కొద్దిగా కర్రీకి ఉంచాలా,
ఇంకో ఇంకో. ఇది చిన్నగా ఉంది చూడు.
ఇంక చిన్న ఇది కట్ చేస్తాడు. ఇవి
తీసేయి.
చాలు, అది
చాలు.
చాలులే. అది కొంచెం పులుసుకే కదా డాడీకి, కొంచెం పులుసు ఉండాలమ్మా ఆయనకి, ఏమున్నా లేకపోయినా. మేము దీంతో తినేస్తాం, మసాలాన్నీ వేస్తాం కాబట్టి దీంట్లో సరిపోద్ది. ఈ మసాలా అన్నంలోకి సరిపోద్ది. ఇంకా అయిపోయింది దీంట్లో మసాలా, ఇంకంతే, అంతకనే నేను ఇంకైతే మూత పెట్టేస్తాక మనం బియ్యం పొయ్యి పెట్టేద్దాం. ఎసురుకు సరిపడా నీళ్ళు అనమాట. దీంట్లో వచ్చేసి ఆయిల్, ఫస్ట్ ఆయిల్ వేసేస్తా, అన్నం అతుక్కోకుండా. ఇదిగోండి కొంచెం అయితే సాల్ట్ వేస్తున్నా.
దీంట్లో కూడా అవే మసాలా యాజ్ it is అన్నీ వేస్తున్నాను మొత్తం. ఇంక ఉన్నాయో ఇవిలేండి నా దగ్గర, ఇంక అంతకన్నా ఎక్కువ లేవు.
చెక్క.
చెక్క ఇంకేమున్నాయి అవే వేస్తున్నా. లవంగాలు ఒకటి లేవు, ఇందులో వేస్తున్నా లవంగాలు అంతే. ఇదిగోండి కర్రీకి మనకి ఫాస్ట్ ఫాస్ట్ కావాలంటే చికెన్ అయితే వేసేసిన. ఎందుకంటే టమోటాలు, ఆనియన్స్, సరిపడా సాల్ట్, పసుపు, ఒక స్పూన్ కారం. తొందరగా ఫాస్ట్గా కావాలంటే నేను ఈ ప్రయోగాలు చేస్తుంటాను అనమాట. ఇంట్లో అల్లం పేస్ట్ సరిపడా, అన్నీ కొద్ది కొద్దిగా మసాలా అనమాట, ఎక్కువ ఎక్కువ ఏం లేదు. ఇంటి తెస్తా మొత్తం అన్నీ వేసేసిన, ఒక్క ధనియాల పొడి ఒక్కటే వేయలేదు, అది లాస్ట్లో వేస్తా, ఇప్పుడైతే వేయను. ఎందుకంటే ధనియాల పొడి మనం ఫ్రై చేసే ఉంటాం కాబట్టి. ఎందుకంటే నూనెలో ఫ్రై అవుతా అంటే మూత పెట్టేస్తాం, మనం దాని జోలికి పోనవసరం లేదు, మూత పెట్టేస్తా. అయితే మంచిగా ఆనియన్, టమోటా, ఉప్పు, పసుపు, కారం అన్ని ఆయిల్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. అల్లం పేస్ట్ అన్ని ఫ్రై అయిపోయినాయి మంచిగా. కొద్దిగా అయితే పుదీనాకు వేస్తున్నా. పుదీనాకు ఎంత బాగుంటుందంటే ఇంకా ఈ వానాకాలం అయితే చాలా మంచిది, వర్షాకాలం చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే మిక్సీ బిర్యానీలో వాడేది ఎక్కువ ఇవే కాబట్టి అల్లమను ఇవి పుదీనాకు నాకు చాలా ఇష్టం అనమాట. అందుకనే ఇంకా నాదైతే ఆయిల్ ఫ్రై అవసరం లేదు, ఉత్తి ఆకే తినొచ్చు మంచిగానే. ఇక్కడైతే వాటర్ అయితే పోసేస్తున్నా, మారుతుంది కొద్దిగా. గ్రేవీ ఉండాలంట ఎంత అన్నంలో మసాలా ఉన్నా కూడా, అందుకని కొంచెం వాటర్ ఎక్కువే పోస్తున్నా. మూత పెట్టేస్తున్నా. ఇక్కడ మన జోలికి పోవలేదు అనమాట. ఎక్కువ మంట పెట్టిన, ఎందుకంటే ఎక్కువ మంట పెడితే నీళ్ళ నిలిపిపోతే, అందుకు కొంచెం మీడియం సైజులో పెట్టేస్తా. ముక్కు ఉడికిపోయిందని చాలు, గ్రేవీ ఉండాలి కంపల్సరీగా. వాటర్ అయితే హీట్ అవుతుంది. ఇక్కడ హీట్ అయ్యేటప్పుడు బియ్యం వేస్తా. నీళ్ళైతే మంచిగా మరిగిపోయినాయి.
బియ్యం అయితే వేసేసిన మంచిగా ఇది ఉడికిన ఆలస్యం మనకి. బియ్యం అయితే వేసేసిన 75% నేను అనుకుంటున్నా, 75% అని. మరి మీరైతే ఏమనుకుంటారో చెప్పండి. 75% అయితే ఉడకబెట్టుకుంటా, ఎందుకంటే మనం అత్యవసరికి ఎట్లా వండుకుంటాం అంతే కదా, ఆవిరికి పెట్టేస్తాం కదా దాంట్లో. నేను అనుకుంటా 75% అయితే ఉడకాలని. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా ఆయిల్ కూడా తేలిపోయింది. కర్రీ అయితే ఇంక లాస్ట్ ధనియాల పొడి ఒక్కటి వేస్తున్నాను. నేను లాస్ట్లో వేసుకుంటే ధనియాల పొడి ఎప్పుడైనా సరే కొద్దిగా వేసినాను దీంట్లో కూడా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర అయితే వేస్తాం, మనకి కొత్తిమీర కంపల్సరీ ఉండాలి కదా. పుదీనా వేసిన ఇందాక కొద్దిగా. ఇంకోండి అన్నం కూడా దగ్గర పట్టుకొస్తుంది. కొంచెం ఉడికింది అన్నం. అన్నం అయితే ఉడికిపోయింది. ఇదైతే వంపేసేస్తా. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు అదే biryani కి స్టార్ట్ అనమాట. దబరైతే పొయ్యి పెట్టేసి గంజి అయితే వంపేస్తా, అది హీట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ స్టార్ట్ అనమాట biryani కి మనకి. నువ్వు నెయ్యి అయితే ఏం లేదు, ఉత్త ఆయిలే పోస్తున్నా ఈరోజు. 5 స్పూన్లు అయితే పోసిన ఆయిల్ సరిపోద్దని అనుకుంటున్నా బిర్యానీలోకి నాకు తెలిసి. ఒక ఆనియన్ ఉంది, ఎందుకని దాన్ని పక్కన పెట్టడం కోస్తా ఉన్నాను. అసలు ఆనియన్ అయితే వేయను. చాలామంది ఫ్రై పీస్ చేస్తారు కదా, ఫ్రై చేసేస్తారు కదా ఆనియన్. ఇప్పుడు వేస్తాను నేనైతే.
ఇంకా దీంట్లో కూడా అందరికీ తెలిసిందే, ఇంక ఇవే వేస్తున్నాను. ఇంకా ఉన్నాయే వేస్తున్నానండి, దాంట్లో ఏ వేసాను వీటిలో కూడా అవే వేస్తున్నా. అల్లం పేస్ట్ నేను ఎప్పుడు కూడా పెరుగులో వేయను. అల్లం పేస్ట్ని ఇట్లా ఫ్రై చేసుకుంటా అన్నమాట. నేను ఎందుకు పెరుగులో అల్లం పేస్ట్ వేయండి, అల్లం పేస్ట్ పెరుగులో వేస్తే అది పచ్చి పచ్చిగా ఏదో నోటి విధంగా అనిపిస్తుంది. అందుకని నూనెలో వేసి ఎప్పుడైనా సరే ఎట్లైనా ఫ్రై చేసుకుంటా. అప్పుడు పచ్చివాసన కూడా పోద్ది మనకి. దీంట్లోనే ఆనియన్ కూడా వేస్తున్నా. ఇక అట్లానే పుదీనా, 10 రూపాయలకి
10కి 4 అన్నాడు, 5 ఇయ్యమన్నా ఇచ్చిండు.
చల్లగా వాళ్ళ వాతావరణం ఇస్తారులే.
నేనే ఏరినా, ఎల్లో కలర్లో సూపర్.
బాగుండే ఫ్రెష్గా ఉండే కాయలు కదా. వాడికి ఇచ్చి నువ్వు బోమా, వాడికి ఇచ్చేసి నువ్వు. పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. నేను అందుకని అల్లం పేస్ట్ ఇందులో వేయను ఎప్పుడు కూడా. మంచిగా ఎర్రగా ఫ్రై అయిపోయింది. అట్లా ఫ్రై అయిపోతే పచ్చి వాసన పోద్ది కదా. కొంచెం ఇది కూడా మసాలా అంతా కలిపి ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది. దీన్ని కొంచెంసేపు అయితే దీన్ని కూడా ఆయిల్లో ఫ్రై చేయనిస్తా. అట్లానే వేసాను నేను. చాలామంది అట్లా చేస్తారు కానీ నేను అట్లా చేయను. కొద్దిగా ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేయనిచ్చి కొంచెం వాటర్ తేలుతుంది అనమాట. కొంచెం ఆయిల్ ఇది కూడా కుక్ అవుతుంది కదా మనకి. ఇంకా నా ఈవెన్గా రెండు కుక్ అయిపోతాయి. కొంచెం ఉడకబెట్టేస్తా. ఇదిగోండి ముక్క అయితే ఉడికిపోయింది. అంటే ఉడకడం కాదండి, ఒక 10 నిమిషాలు అయితే ఆయిల్ కుక్ చేసిన ముక్కని ఇక్కడైతే దింపేస్తా. నాన్న ప్రీ హీట్ ముందర ఇదైతే పెట్టేసాను, ప్రీ హీట్ అవుతూ ఉంటుంది. ఎట్టని మనం దాని కింద పెంకు ఎట్టని పెట్టాలి కదా, ప్రీ హీట్ అవుతూ ఉంటుంది. అన్నం అయితే కొంచెం పెట్టేసాను.
ఇట్లా వచ్చేసి పైన కొంచెం అయితే కొత్తిమీర చల్లుతున్నా. చూసుకోవాలని ఇప్పుడైనా చూసుకోవచ్చు మంచిగా. పచ్చిదాని మీద అసలు నోట్లో పెట్టుకోబుద్ది కాదు కదా ఎవరికి కూడా. ఉప్పు కారం ఇప్పుడు కూడా నాకు కరెక్ట్ సరిపోయింది, అందుకే ఏం వేయలేదు. ఇదిగోండి కొద్దిగా అయితే పైన కొత్తిమీర అయితే చల్లుతున్నా. లెమన్, ఇదిగోండి లెమన్ కూడా పిండుతున్నా, ఎందుకంటే అన్నం ఫ్రెష్గా ఉంటుంది అనమాట, ఖరాబ్ కాదు మధ్యాహ్నం దాకా.
మధ్యాహ్నం దాకా అంటే ఇవాళ మధ్యాహ్నం, రేపు మధ్యాహ్నం ఇంకా వస్తుంది మా రసం.
రేపు మధ్యాహ్నం ఇంకా లేదు, పిండేసి మరి అందుకనే పైన కూడా ఒక గంట ఆయిల్ పోస్తున్నా. ఇకనైతే రెడీ అయిపోయింది. ఇక్కడ మనం దమ్ పెట్టేసుడే పొయ్యి మీద, దమ్ అయితే పెట్టేసిన పొయ్యి మీద. రండి ఇప్పుడు వచ్చేసి నేను మటుకు 20 నిమిషాలు ఫుల్ పెట్టేస్తా, 20 నిమిషాలు. తర్వాత 10 నిమిషాలు స్లో పెడతా, అయిపోద్ది కథం అంతే. నా కాడ ఈ బండ ఒకటే ఉంది, ఇదే పెడుతున్నా బరువు. 20 మినిట్స్ అయితే ఫుల్లో పెట్టేసిన, ఇంకా 10 మినిట్స్ ఇదిగోండి సిమ్లో అయితే పెట్టేసి చూపెట్టాను. ఒక 10 మినిట్స్ అయితే సిమ్లో పెట్టేస్తే ఇక్కడ dum biryani రెడీ. మాది సింపుల్గా అనమాట, ఇట్లా మేము చేసుకునే biryani. నేను ఎప్పుడు ఇట్లా చేస్తాను, మరి మీరు ఎట్లా చేస్తారు కామెంట్ పెట్టండి. నేనైతే ఆఫ్ చేసిన, ఒక 20 మినిట్స్ ఫుల్లో పెట్టి 10 మినిట్స్ సిమ్లో పెట్టేసిన. చూద్దాం రండి అన్నం ఎట్లా ఉందో. మన అన్నం అతుక్కోకుంటే చాలు. నేనైతే అయిపోయిందని అనుకుంటున్నా, ఆఫ్ చేసిన. అన్నం తర్వాత మళ్ళీ తీసేటప్పుడు కూడా చూపిస్తాను అన్నం ఎట్లుందో, కింద ముక్కలు ఎట్లుందో చూపిస్తా. కనపడుతున్నాను నేను అసలు లైట్ కింద మస మసగానే ఉంది కదా.
మసక మసకగా ఉంది కొద్దిగా.
అన్నం ఒక పక్కన కలుపుతా, ఒక పక్కన వైట్ అన్నం అట్లా ఉంచుతాను. చూపెట్టు, ముక్క బాగా పీస్ పీస్ అయింది నాన్న కదా.
పెద్ద గెంటు లేదా?
అవును.
చేతులు కాలుతలేవు.
ఇంత పెద్ద పెద్ద ఇంకా పెద్దగా బయట మంచి వాన, ఇంట్లో మంచి biryani. ఎట్లా చెప్పినాను టేస్ట్?
సూపర్.
అది సూప్ వేసుకో కావాలంటే. ఈ vlog మటుకు చాలా లెంత్ వీడియో అయిపోయింది, 19.5 నిమిషం అయింది. ఇంత దూరం ఎవరు చూస్తారో ఏమో తెలియదు కానీ అయితే అంతా పెట్టేస్తున్నాను. కాకపోతే అంతా నేను వంట చేసిందే పెట్టాను, ఏడ కూడా ఇంకేది పెట్టలేదు. ఇక నా ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తా. అమ్మాయి వచ్చిందని అయితే biryani చేసిన. ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.